హలో ఫ్రెండ్స్, నా పేరు సయ్యద్ ఫర్హీన్. ఇందులో నాకు 7 to 8 years అనుభవం ఉంది. ఈరోజు నేను పురుషులు ఎదుర్కొంటున్న సమస్యల గురించి మాట్లాడబోతున్నాను. వాళ్ళు ఇలాంటి ప్రాబ్లమ్ని ఎవరితోని చెప్పుకోలేరు, అలా చేయడానికి చాలా సిగ్గుపడతారు. వైద్యులు దగ్గర వైద్యం చేయించుకోవడానికి కూడా చాలా భయపడుతున్నారు. ఇలాంటి ప్రాబ్లమ్స్ ఇప్పుడు చాలా కామన్ అయిపోయింది. మీరు కూడా ఇలాంటి ప్రాబ్లంతో బాధపడుతున్నారంటే ఈ వీడియో మీకు చాలా సహాయం పొందుతుంది. ఇలాంటి అన్ని ప్రాబ్లమ్స్కి one and best solution Liv Mustang. ఇది మీ శక్తిని పెంచుతుంది, నరాల బలహీనత కూడా దూరం చేస్తుంది. లివ్ ముస్టాంగ్ క్యాప్సూల్ మూలికలు మిశ్రమంతో తయారు చేయబడింది. దీంట్లో అశ్వగంధ, కాంచ్ బీచ్, ఆమ్లా, అకర్కర, రాత్ సింధూర్ ఇలాంటి ప్రభావవంతమైన ఆయుర్వేద మూలికలు మరియు ఆఫ్రికన్ హబ్ ములాండోతో చేయబడింది లివ్ ముస్టాంగ్. ఇందులో ఉన్న ప్రభావవంతమైన హబ్ ములాండో దీన్ని ఇంకా పవర్ఫుల్ చేస్తుంది. దీనికి ఎటువంటి దుష్ప్రభావాలు లేవు. GMP certified ఆయుర్వేదిన్ ఉత్తమ పరిష్కారం Liv Mustang. Liv Mustang capsule bottle మీరు 30 క్యాప్సూల్స్ పొందుతారు. లివ్ ముస్టాంగ్ క్యాప్సూల్ని మీరు భోజనానికి అర్ధగంట తర్వాత మరియు నిద్రపోయే ముందు పాలతో తీసుకోవాలి. దీని రిజల్ట్స్ చూసి మీరే ఆశ్చర్యపడతారు. లివ్ ముస్టాంగ్ మీకు కావాలా అంటే స్క్రీన్ పైన ఇచ్చిన నంబర్కి కాల్ చేయండి. లివ్ ముస్టాంగ్ని ఆర్డర్ చేసుకోండి. లివ్ ముస్టాంగ్ని ఉపయోగించండి, మీ జీవితంని మెరుగుపంచుకోండి.
నమస్కారం మిత్రులారా. మగవారిలో శక్తి తగ్గిపోవడం అనేది ఇప్పుడు ఒక చాలా పెద్ద సమస్యగా మారింది. మళ్ళీ పుడతాయి. మీరు జీవితాన్ని పూర్తిగా ఆస్వాదించాలంటే శరీరం సహకరించాలి కదా. ఏవేవో కారణాలు శక్తి తగ్గిపోతుంది. కానీ ఒకవేళ మీరు ఇంగ్లీష్ మందులు తీసుకుంటే మీ శరీరానికి మీరు ద్రోహం చేసుకున్నట్టే. ఇది మీ బ్లడ్ సర్క్యులేషన్కి అతిపెద్ద ప్రమాదం అవుతుంది. దీనివల్ల మీరు మెల్లమెల్లగా సైడ్ ఎఫెక్ట్స్ బారిన పడతారు. అవును, అది ఇంకా ఇబ్బందులకు దారితీస్తుంది. మీరు ఎవరికీ చెప్పుకోలేరు. అందుకే మీరు ఆయుర్వేద ఔషధమైన లివ్ మస్తాంగ్ ప్లస్ని గాని తీసుకున్నట్టయితే మీరు ఎటువంటి చింత లేకుండా సంతోషంగా ఉండొచ్చు మరియు దీనివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. అవును, ఈ లివ్ మస్తాంగ్ ప్లస్ ఒక అద్భుతమైన ఫార్ములాతో తయారు చేయబడింది. ఇందులో ములాండో ఉంది. అవును, ఇది ఆఫ్రికాలో మాత్రమే దొరికే ఒక అరుదైన మూలిక. అది మాత్రలో ఎక్కువ ఉంది. అయితే ఇది ఏం చేస్తుంది? నేను మీకు చెప్తాను చూడండి. మరియు ఇందులో ఇతర అనేక మూలికలున్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ అశ్వగంధ, సఫేద్ ముస్లి, కౌంచ్ బీజ్, శతావరి ఇలా అనేక గొప్ప మూలికలున్నాయి. మరియు మొలాండో, హార్నీ గాట్ వీడ్ కూడా ఇందులో ఉన్నాయి. ఒక బాటిల్లో మీకు 30 క్యాప్సూల్స్ లభిస్తాయి. ఇది 700 mg capsule అవుతుంది. చూసారా మిత్రులారా, ఇదే ఆ ఔషధం. ఇది మీలో ఉత్సాహం మరియు కోరిక రెండూ పెంచుతాయి. దీని గురించి మీరు మరిన్ని విషయాలు తెలుసుకోవాలి అనుకుంటే స్క్రీన్పై కనిపిస్తున్న నంబర్కి కాల్ చేయండి. అవును, అంతేకాదు మీరు ఈ ఔషధం గురించి మరెంతో మందికి చెప్పాల్సిన అవసరం ఉంది.